హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి రాగి బూరెలు. ఈ రాగి బూరెల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి జల్లెడని తీసుకోండి. దీనిలోకి 1 కప్ వరకు రాగి పిండిని వేసుకొని దీన్ని ఇలాగా జల్లించేసుకొని తీసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి 1 కప్ వరకు గోధుమ పిండిని కూడా తీసుకోండి. మనము ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి గోధుమ పిండిని కూడా తీసుకొని దీనిని కూడా ఈ విధంగా జల్లించేసుకొని తీసుకోండి. ఇలా జల్లించుకున్న ఈ రెండింటిని ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన ఉంచండి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో రాగి బూరెలు అనేవి ఎక్కువగా నిల్వ ఉండాలి అంటే ఎండు కొబ్బరి వేసుకోండి. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పచ్చి కొబ్బరి వేసానండి. దీనిలోకి 3 ఇలాచీ కూడా వేసుకొని మూత పెట్టేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 1 కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని అలాగే పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు దీన్ని ఇలా బాగా కరిగించండి. ఈ రాగి బూరెలకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం అనేది ఇలా కరిగిపోతే సరిపోతుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనకి బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగేంత వరకు దీన్ని ఇలా బాగా కరిగించండి. చూడండి, మనకి బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి వడకట్టేసుకొని తీసుకోండి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల మనకి బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్ని ఇలా క్లీన్ చేసుకొని తీసుకోండి. దీనిలోకి మనం వడకట్టి ఉంచుకున్న బెల్లపు వాటర్ని కూడా వేసుకొని అలాగే దీనిలోకి 3 స్పూన్స్ వరకు తెల్ల నువ్వుల్ని కూడా వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం ఏదైతే ఉందో దానిని కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి 1 to 2 spoons వరకు నెయ్యిని కూడా వేసుకోండి.
ఇలా నెయ్యి వేయడం వల్ల మనకి బూరెలు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. నెయ్యి కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇవన్నీ కూడా బెల్లపు వాటర్లో ఇలా కలిసేంత వరకు ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పక్కన ఉంచండి. ఇప్పుడు మనం ముందుగా జల్లించి ఉంచుకున్న రాగి పిండి అలాగే గోధుమ పిండి ఏదైతే ఉందో ఈ పిండిలోకి బెల్లపు వాటర్ ఏవైతే ఉందో ఈ బెల్లపు వాటర్ని దీనిలోకి వేసుకోండి. ఇలా ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలపండి. ఈ బెల్లం పాకం అనేది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒకసారి లైట్గా ఈ విధంగా కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఈ బెల్లం పాకంని వేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా చపాతీ ముద్దలాగా కలపండి. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా మిక్సింగ్ చేయండి. ఈ బెల్లం పాకం అనేది వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా చేతితోటి కొంచెం కలపడం ఇబ్బందిగానే అనిపిస్తుందండి. ఇలా నిదానంగా ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ముద్దలా ఫామ్ అయ్యేంత వరకు ఈ విధంగా కలపండి. అలాగే దీనిలోకి కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిని బాగా కలపండి. ఇలా పాలు వేసి కలపడం వల్ల మనకి రాగి బూరెలు అనేవి చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా పాలు కూడా ఒకేసారి వేయకుండా ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కూడా మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం లూజుగా ఉండేటట్లుగా కలపండి. ఇలా లూజుగా ఉండేటట్లు కలపడం వల్ల మనకి రాగి బూరెలు అనేవి మనకి పగలకుండా ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి రాకుండా చాలా బాగా వస్తాయండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీనిని పక్కన ఉంచండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని తీసుకోండి. దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసేసుకుంటూ పాలిథిన్ కవర్ ఏదైతే ఉంటుందో దాని మీద ఇలా అప్పల్లాగా ప్రెస్ చేయండి. ఇలా బూరెలు ప్రెస్ చేసుకొని మీకు నచ్చిన సైజులో మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఈ విధంగా బూరెల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోండి.
చూడండి, వేసిన వెంటనే వీటిని గరిటెతోటి కలపకుండా ఇలా బూరెలు ఏవైతే ఇలా పొంగుతుంటాయో అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మనకి బూరెలు మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ రాగి బూరెలు అనేవి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మనకి రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని తీసేసుకొని ఒక పేపర్లోకి వేసుకోండి. ఇలానే మిగతా బూరెలను కూడా వేసేసుకోండి. ఒక బూరె కంప్లీట్గా పైకి తేలిన తర్వాత రెండో బూరెను వేసుకొని వాటిని కూడా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బూరెలు చేసేసుకొని వీటిని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే రాగి బూరెలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ రాగి బూరెల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వీటిని వేడివేడిగా కానివ్వండి లేదా చల్లారిన తర్వాత అయినా కూడా వీటిని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.